డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో కొత్తపేట నియోజకవర్గ ముస్లిం ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన వక్ఫ్ ఆక్ట్ రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై మతసామరస్యానికి వ్యతిరేకంగా ఉన్నందున నిరసన శాంతి ర్యాలీ నిర్వహించి ఈ చట్టం ముస్లింల వక్ఫ్ భూములను లాక్కునేల ఉన్నాయని ఈ చట్ట సవరణకు వెన్నకి తీసుకొని పక్షాన ఈ నిరసనలు దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తామని ఐక్య వేదిక కన్వీనర్ షేక్ అన్సారీ, మేలుకో ఆంధ్ర సభ్యులు థామస్ పల్లె తానం అదేవిధంగా కమ్యూనిస్టు నేతలు కొండ దుర్గరావు, కారేం వెంకటేశ్వరరావు, ఎంపీజ్ కోశాధికారి వలియా పార సంస్థ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమ ద్వారా రావులపాలెం తహసీల్దార్ కి మెమోరండోం అందజేసి మద్దతును ప్రకటించారు. అధిక సంఖ్యలో ముస్లిం మహిళలు పలు మస్జిద్ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. రద్దు చేయాలి, రద్దు చేయాలి సవరణ చేసినటువంటి చట్టాన్ని. రద్దు చేయాలి, చేయాలి సవరణ చేసిన చట్టాన్ని.
భాష గారు ఒకసారి అట్లయితే ఫోటో చెప్తారు సార్. మాస్టర్ అక్కడ ఉన్నారు సార్. సిపిఎం, సిపిఐ.
అనమాట మోడీ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మా ప్రజల మీద మాకు నమ్మకం ఉన్నది. పౌనాలు సముద్రంలో ఇచ్చినట్టుగా దానం ఎక్కడ కావాల్సినట్టుగా మీరు ఇప్పుడు రుజువులు తీసుకురమ్మని అడుగుతున్నారా? వాళ్ళని అడుగుతున్నారు. దానికి జవాబు ఇవ్వలేక ప్రభుత్వం చెప్పిన ఏంటంటే, అవును మీరు నెక్స్ట్ హియరింగ్ వరకు మేము ఎవరిని కూడా బోర్డులోకి మేము అక్కడ ప్రవేశపెట్టు మెంబర్స్ తీసుకోరని. అదే ప్రశ్న మేము అడుగుతున్నాం. అదే సమయంలో మేము ఇంకొకటి అడుగుతున్నాం అనమాట. రాజకీయ పార్టీలతో అడిగేది ఏంటంటే, మీరు అక్కడే ఒక ఒక విధానము, బయట ఒక విధానం అంటే ఈ ముసుగులో ముసుగులో గుద్దులాట మీరు మానేయండి. అక్కడ వీడికి
బిల్లును.
సవరించిన వక్ఫ్ బోర్డు బిల్లును, సవరించిన వక్ఫ్ బోర్డు బిల్లును సవరించిన వక్ఫ్ బిల్లును, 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 సవరించిన వక్ఫ్ బిల్లును.
కేంద్ర ప్రభుత్వం ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు తీసుకొచ్చిందో, ఈ యాక్ట్ అనేది ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ముప్పై వీటిని తూట్లు పొడుస్తుంది. దీంట్లో మా ముస్లింల యొక్క మత స్వేచ్ఛ కానీ, కేవలం ముస్లింలే కాకుండా హిందువులు, క్రైస్తవుల యొక్క మత స్వేచ్ఛను కూడా దీన్ని హరిస్తుంది. ఈ విషయానికి మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మరి రాబోయే కాలంలో ఇది కేవలం ముస్లింల ఆస్తులు జప్తు చేసుకునే ఈ రకంగా అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టలేదు. మరి కొంత ముందుకు పోతే కనుక క్రైస్తవుల భూముల మీద పడతారు. దాని తర్వాత కూడా మరి హిందువుల భూములు పడే అవకాశం కూడా ఇది కేంద్ర ప్రభుత్వం దారి సక్రమం చేసుకుంటూ వెళ్తుంది. మరి దీన్ని ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే కనుక మా ఈ ఏదైతే నిరసనలు ఉన్నాయో మరింత తీవ్రత తీవ్రతం చేస్తాము, మరింత ఉధృతం చేస్తాము అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you.
ముస్లిం ఐక్యవేదిక ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి ర్యాలీ ఎందుకోసం అనగా, వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో, సవరణ బిల్లు ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈరోజు ముస్లిం సమాజం శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని గురించి ముక్త కంఠంగా మేమంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏమిటి అని అంటే, మీరు ప్రజల యొక్క భూముల గురించి కాకుండా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి గురించి మీరు ఆలోచించాలి. ఇంకా ఆకలితో ఎవరైతే ఉన్నారో వారి గురించి ఆలోచించాలి. కానీ భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం చూడాల్సినటువంటి సమస్యలను మానేసి ముందుగా మీరు ఎయిర్పోర్టులు అమ్మేశారు, తర్వాత కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు అమ్మేశారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేశారు, ఎల్ఐసిని అమ్మేశారు. ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా భూభాగం ఎక్కడుంది అని మీరు ఆలోచించారు. మీ కళ్ళు పడ్డాయి వక్ఫ్ మీద. వక్ఫ్ అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని మీరు కనుక ఒక్కసారి ఆలోచించినట్లయితే ఇది బీదల హక్కు, ఇది అన్నపానీయాలు లేనటువంటి వారి హక్కు, అనాథల హక్కు. ఈ హక్కును మీరు కాజేసి బడాబాబులు ఎవరైతే నలుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు. మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే, పుల్వామా దాడిలో మూడు వందల కేజీల ఆర్డీఎక్స్ దొరికింది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని పట్టుకోలేదు. మీరు దేనిని పట్టుకుంటున్నారు అని అంటే, ఒక్కసారి ఏమో మీరు ఎన్ఆర్సీని పట్టుకుంటారు, మరొకసారి ఏమో లవ్ జిహాద్ని పట్టుకుంటారు, మరోసారి ఏమో ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటారు, ఇప్పుడేమో వక్ఫ్ సవరణ బిల్ అంటారు. మీ కళ్ళు కేవలం తక్కువ శాతంలో మైనారిటీలో ఉన్నటువంటి వారి మీద కాదు, ఈ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపై కనుక మీరు దృష్టి సారించినట్లయితే ఈ భూభాగం అంతా కూడా మీకు పూలహారతను చల్లేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరు దయచేసి మిమ్మల్ని మేము కోరుకునేది ఏమిటి అని అంటే, ఈ వక్ఫ్ బిల్లుని మీరు వెనక్కి తీసుకోవాలి. మైనారిటీలు పేదల హక్కు ఏదైతే ఉందో వారి హక్కును వారికి ఇవ్వండి అని చెప్పి మేము ఈ రోజు ఈ యొక్క నిరసన శాంతి నిరసనలో మేము మీకు తెలియజేసుకుంటున్నాం.
సంతోషం. ఈ పోరాటానికి C P M party doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం జయప్రదం కావాలని, వక్ఫ్ సవరణ చట్టాన్ని భారత ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి ముందుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరులందరినీ ఉద్దేశించి ఒకటే మాట్లాడదలుచుకున్నా, బీజేపీ తాను వెనుకున్నటువంటి నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఈరోజు హిందువుల పేరు కానీ, ప్రధానంగా ముస్లిం మైనార్టీలు, క్రైస్తవుల పేర్లు కూడా చెప్పకుండా ఏ రోజు రాజకీయం చేయలేనటువంటి పరిస్థితి కనబడుతుంది ఈ దేశంలో. ప్రధానంగా ముస్లింల పేరు ఎత్తకుండా ఎన్నికల్లో రాజకీయంగానే ఎన్నికల్లో ఓట్లు సాధించేటువంటి సత్తా బీజేపీకి లేదు. ఎనభై శాతం ఉన్నటువంటి ఎవరైతే క్రైస్తవ ఎవరైతే హిందువులు ఉన్నారో వీళ్ళకు వ్యతిరేకంగా మైనార్టీగా ఉన్నటువంటి ముస్లింలని, క్రైస్తవుల్ని, ఇతర మైనార్టీ వర్గాల్ని ఈరోజు పూజలుగా చూపించి ఎన్నికల్లో మూడోసారి అధికారంలోకి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి ఈ దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి విధానాలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు.
ఒక్కటి కాదు, ఈరోజు వక్ఫ్ సంబంధించినటువంటి సవరణ చట్టమే చూసుకుందాం. భారత రాజ్యాంగం కల్పించింది. ఈ దేశంలో ముస్లింలకు ప్రత్యేకమైనటువంటి వక్ఫ్ సవరణ చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఇందాక థామస్ గారు చెప్పినట్టు ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళకు వాళ్ళు పరిష్కారం చేసుకునేటువంటి సత్తా ఉంది. మేధావులు ఉన్నారు, అనేక మంది సైంటిస్టులు ఈ దేశంలో ముస్లింలకు ఉన్నటువంటి ప్రజానీకం ఉన్నారు. కానీ ఈరోజు దురుద్దేశంగా ఈ చట్టంలో హిందువులు కూడా ప్రాధాన్యత కల్పించడం కోసం, ఆస్తులన్నింటినీ దోచుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున కుట్ర చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇదే చంటి పిల్లలు కూడా చెప్తారు, చాక్లెట్ నోట్.